ప్రజెంట్ అయితే ఈ థర్మాకోల్ షీట్స్ ఉన్నాయి. కానీ ఇంతకుముందు వచ్చేసి నేను నాకు ఊహ తెలిసినప్పుడు అప్పుడు మొద్దులు ఉండే కదా, మొద్దులు అంటే ఇట్లా పెద్ద పెద్ద చెట్లు, అవి చిన్న చిన్న ఇంత ఈ సైజులో ఉండేటి. ఆ వాటి పైన మేము దాటేవాళ్ళం. ఎట్లా దాటుతుందంటే ఇట్లా సంకల పెట్టుకొని ఇట్లా ఒక 10 మంది ఉంటుండే. అటు ముందట ఒక ఆయన ఉంటుండే ఈత కొట్టేట ఆయన, ఇంకొక ఆయన ఉంటుండే. ఇక అట్లా ఈత కొట్టుకుంటూ వచ్చేటోళ్ళం. ఒకసారి మన లొకేషన్ చూసుకుంటే ఇగో ఇక్కడనే, ఇగో ఇదే ఏరియాలో. ఇక అట్లా రానున్న కాలంలో ఏమైంది కదా, కొంచెం అప్డేట్ అయ్యి ఈ మన ట్రాక్టర్ పెద్ద పెద్ద టైర్లు ఉంటాయి కదా ఈ మిడిల్లో, ఆ టైర్లకు ఉన్న ట్యూబ్లతోని దాటించేవాళ్ళు. ఇక అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి ఇప్పుడు మనం కూర్చున్నాం థర్మాకోల్ షీట్. ఇది ఏదైనా అవసరం ఉన్న ఈ వర్షాకాలం మాత్రం మేము మా gundi నుంచి వెళ్ళి ఆసుపత్రికి వెళ్ళాలంటే కేవలం 3-3 కిలోమీటర్లు కదా. ఇక ఇక్కడ నుంచి పోవాలంటే ఈ థర్మాకోల్ షీట్స్ పైనే దాటడం అన్నట్టు. ఇక దీన్ని నడపడానికి మాత్రం మా గంగపుత్రులు వచ్చేసి చాలా సాహసాలు, వాళ్ళని వాస్తవానికి మేము మెచ్చుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎంత అర్జెంట్ పని ఉన్నా వాళ్ళు పక్కకు పెట్టి వీళ్ళకి అర్జెంట్ పని ఉంది, వీళ్ళని దాటించాలనే ఉద్దేశంతో మమ్మల్ని అటు మన ఈ ఒడ్డు నుంచి వెళ్ళి ఆ ఒడ్డుకు చేర్చేవాళ్ళు. ఇప్పటికీ అదే జరుగుతుంది. దీనికి ఒకదానికి అయ్యే ఖర్చు ఎంత అంటే ఈ ఒక్క థర్మాకోల్ షీట్కి 2000 రూపీస్, అంటే 2000 రూపాయలు అవుతాయి. ఈ 2000 రూపాయలు ఉన్నాయి కదా, ఈ 2000 రూపాయలు ఒకటి తీసుకొచ్చాను. అట్లా 4 కొనాలి, 4 కొంటేనే ఈ పడవ అనేది తయారవుతుంది. మరి దీన్ని తయారు చేయడానికి ఇక మొత్తం అన్ని ఎవరు సెట్ చేసుకుంటారంటే మా ఊర్లో ఉన్న గంగపుత్రులు సెట్ చేసుకుంటారు. వాస్తవానికి గంగపుత్రులు ఉండడం వల్లనే మాకు ఎంత అర్జెంటు పని ఉన్నా కూడా మేము ముందటికి వెళ్తున్నాం. ఎందుకంటే వారు లేకపోతే మేము ఈ వాగు దాటడం అనేది చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలు అడ్డం పెట్టి కూడా మాకు అర్జెంట్ పని ఉన్నప్పుడు హాస్పిటల్ పోయే విషయాలలో చాలా వాళ్ళ చాలా హెల్ప్ చేస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళు కూడా వేసే టైమింగ్స్ ఉంటాయి కొన్ని. ఈ ఎట్లా టైమింగ్ అంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ గంగమ్మ తల్లి దేవతని మొక్కిన తర్వాతనే వాళ్ళు ఈ పడవలు అనేటివి స్టార్ట్ అవుతాయి, నాటు పడవ అనేది స్టార్ట్ చేస్తారు. అప్పటిదాకా వాళ్ళు మళ్ళీ ముట్టరన్నమాట. ఆ దేవతని మొక్కిన తర్వాతనే ఈ పడవలు అనేవి స్టార్ట్ అవుతారు. చేసి ఏంటంటే వాళ్ళకు ఒక నమ్మకం ఏంటంటే గంగమ్మ తల్లిని మొక్కిన తర్వాత ఎలాంటి అపాయం జరగదు అనేసి ఒక విశ్వసిస్తారు. ఒకసారి చూసుకుంటే అక్కడ ఉంది మన గంగమ్మ తల్లి. అక్కడ కటకలు అంటాం దాన్ని. అక్కడ ఎర్రెర్ర బండలు ఉంటాయి, ఆడ దేవుళ్ళు ఉంటారు, అది కటకలు కాదు. ఇక్కడ చెలిమలు ఉంటాయి మా దగ్గర, చెలిమలు తీస్తారు. చెలిమలు ఎట్లుంటాయంటే ఇట్లా వాగు పక్కన చిన్న ఒక కుళాయిలాగా తవ్వి ఉసుకనంతా తీసిన తర్వాత ఉసుకలకెళ్ళి మంచి మంచి స్వచ్ఛమైన నీరు వచ్చేది. ఇప్పటికీ మేము అట్నే అంటే కొందరు అప్డేట్ అయినలు, కానీ ఇప్పటికీ అవే వాటర్ అనేది మా వాళ్ళు తాగుతుంటారు. ఈ ఒడ్డు మీద నుంచి వెళ్ళి చిన్నప్పుడు స్నానం చేయనీకి వస్తుండే, అంటే ఇక్కడ వాటర్ ఉండే. మళ్ళీ ఇదే కాకుండా నేను నా ఆపోజిట్లో కూడా ఒక పెద్ద ఒడ్డు ఉండే. ఇక వర్షం రాంగ రాంగ అది మొత్తం అంతా కూలిపోయింది. ఎప్పటికీ ఇది ఇక దీని ఒక జీవనది లెక్క మేము అంటాం. అంటే ఎండాకాలం ఎండిపోయి వర్షాకాలం బాగుండదు అట్లా కాదు. వర్షాకాలం నీళ్ళు ఎక్కువ ఉంటాయి, ఎండాకాలం కొంచెం నీళ్ళు తక్కువ ఉంటాయి, కానీ ఎప్పటికీ మాత్రం నీళ్ళు ఉంటాయి మా దగ్గర.
సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనకు అడా ప్రాజెక్ట్ వీడియో కూడా నేను పెడతా. ఎందుకంటే ఈ వాటర్ చూసినా కదా, మరి ఈ వాటర్ ఎక్కడ నుంచి వస్తుంది అది చూడాలి కదా, అది నుంచి ఆడికి అది అడా ప్రాజెక్ట్ నుంచి వస్తుంది. నెక్స్ట్ వీడియోలో అది అప్లోడ్ చేస్తాను నేను. సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.